హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. ఈరోజు అన్నవరంలో రోజుకి ఒక్కసారి జరిగే నిత్య కళ్యాణం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అన్నవరంలో కళ్యాణం చేయించుకుందాం అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. కళ్యాణానికి ఏమేమి పట్టుకెళ్ళాలో ఇంటికాడ నుండి, అలాగే ఎన్ని గంటలకు కళ్యాణానికి వెళ్ళాలో ఇవన్నీ చెప్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు ఈ వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే వెంటనే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తయ్య గారికి అక్కడ సత్యనారాయణ స్వామి కళ్యాణం చేయించుకున్న భక్తులు చెప్పారంట ఫ్రెండ్స్, ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే చాలా మంచిది, చాలా బాగా చేస్తారని అప్పటి నుండి అనుకుంటున్నారు మా అత్తయ్య గారు. ఇప్పుడు కుదిరిన సత్యనారాయణ స్వామి కళ్యాణం చేయించుకోవడానికి. నిజంగానే సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. కళ్యాణం అయిన తర్వాత స్వామివారికి వేసిన కర్పూర దండలను భార్యాభర్తలు ఇద్దరిని ఒకరినొకరు మార్చుకోమన్నారు ఫ్రెండ్స్. అందుకు మాకు చాలా ఆనందం కలిగింది. అందుకు మా అందరికీ పెళ్లి రోజులే గుర్తొచ్చాయి ఫ్రెండ్స్. ఆ కర్పూర దండలు మెడలో ఉంచుకునే స్వామివారిని దర్శించుకోమన్నారు ఫ్రెండ్స్ అక్కడ ఉన్న పంతులు గారు. ఎందుకు అని అడిగితే ఆయన స్వామివారిని దర్శించుకోవడానికి లైన్లో నుంచొని అవసరం లేదంట ఫ్రెండ్స్. అలాగే భోజనానికి కూడా మనం లైన్లో ఉన్న అవసరం లేదంట ఫ్రెండ్స్, ఈ కర్పూర దండలు మెడలో ఉండడం వల్ల. కళ్యాణానికి కావాల్సిన సామాన్లు, కళ్యాణం చేయించుకోవడానికి 1116 కట్టాలి ఫ్రెండ్స్ అక్కడ. అప్పుడు వాళ్ళు టోకెన్ ఇస్తారు. మనం ఇంటికాడ నుండి ఒక కొబ్బరికాయ ఏదైనా పళ్ళు తీసుకెళ్తే సరిపోతుంది ఫ్రెండ్స్. వినాయకుడి పూజకి కావాల్సిన సామాన్లన్నీ వాళ్ళే ఇస్తారు. కళ్యాణం చేయించుకుంటున్నాం కదా, స్వామివారికి ఏదైనా ఇస్తే బాగుంటుందని చెప్పి మేమే కొబ్బరి బొండాలు, కర్పూర దండలు, అమ్మవారికి 2 జాకెట్ ముక్కలు, అలాగే స్వామివారికి రుమాలు స్వామివారికి అమ్మవారికి సమర్పించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ కళ్యాణం చేయించుకున్న దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ కళ్యాణం చేయించుకోవడానికి కుదరకపోయినా వెళ్ళలేకపోయినా భక్తులకు ఆన్లైన్ సౌకర్యం ఉందంట ఫ్రెండ్స్. 1116 ఆన్లైన్లో కడితే మన ఫోన్కి ఇక్కడ జరిగిన కళ్యాణం లింక్ పెడతారంట ఫ్రెండ్స్. మనం ఇంటికాడ ఉండే కళ్యాణాన్ని చూడవచ్చు ఫ్రెండ్స్. మనకు ప్రసాదం తలంబ్రాల అక్షింతలు ఇంటికి పంపిస్తారంట ఫ్రెండ్స్. కళ్యాణం చేయించుకున్న తరువాత స్వామివారి ఆశీర్వాదంగా తలంబ్రాల అక్షింతలు, పసుపు, కుంకుమ, స్వామివారి మెడలో వేసిన కర్పూర దండలు, మగవారికి సత్యదేవుడి పేరు ఉన్న కండువ, ఆడవారికి జాకెట్ ముక్కలు, అన్నవరం ప్రసాదం. అలాగే ఇక్కడ కళ్యాణానికి ప్రత్యేకంగా మంగీ ప్రసాదం ఇచ్చారు ఫ్రెండ్స్. అన్నవరం ప్రసాదం లాగే ఈ మంగీ ప్రసాదం కూడా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ మంగీ ప్రసాదం మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మంగీ ప్రసాదం కూడా అమ్ముతారంట, కానీ ఉదయాన్నే కొనుక్కోవాలంట ఫ్రెండ్స్. ఎందుకంటే మంగీ ప్రసాదం కొద్దిగానే చేస్తారంట ఫ్రెండ్స్, కొంతమంది భక్తులకు మాత్రమే దొరుకుతుంది. అన్నవరం ప్రసాదం లాగే ఈ మంగి ప్రసాదం కూడా 20 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. ఇంతకే టైం చెప్పలేదు కదా ఫ్రెండ్స్ కళ్యాణం చేయించుకోవడానికి. మేము ఉదయం 5 గంటలకి అన్నవరం వచ్చాం ఫ్రెండ్స్, సత్యనారాయణ స్వామి వారి మండపం దగ్గర వ్రతం చేయించుకోవడానికి అని చెప్పి. 6 గంటలకి స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. 8 అయ్యేటప్పటికి అయిపోయింది వ్రతం. కళ్యాణం 9, 9:30కి మొదలు పెడతారంట ఫ్రెండ్స్. మేము ఇక్కడ పూజారి గారిని అడిగాం ఫ్రెండ్స్, కళ్యాణం చేయించుకోవడానికి ఏమైనా తినవచ్చా తినకూడదా అని చెప్పి అడిగితే ఆయన కళ్యాణం 11 గంటలు పూర్తవుతుంది, ఈ లోపు మీరు అల్పాహారం తినవచ్చు, పాలు టిఫిన్ లాంటివి తీసుకోవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. అలా చెప్పారు కదా అని చెప్పి చిన్నపిల్లలకి టిఫిన్ పెట్టేసి మేము మాత్రం ఏమి తినకుండా ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా మావయ్య గారు ఏమీ తినకుండా చేయించుకుంటే చాలా మంచిదని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, కళ్యాణం చేయించుకునే దంపతులు సాంప్రదాయ దుస్తులు మాత్రమే వేసుకోవాలంట. మగవాళ్ళు పంచ, ఆడవాళ్ళు చీర వేసుకోవాలంట ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు కళ్యాణం గురించి ఏమైనా అర్థం అవ్వకపోతే కామెంట్ చేసి అడగండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా మీరు అడిగిన దానికి సమాధానం చెప్తాను. వీడియో పూర్తిగా చూశారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా అన్నవరం వెళ్తే ఇలా సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం చేయించుకోండి ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు, మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా చేయించుకుని కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.